గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర టేస్ట్ రావాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులో 1 గ్లాస్ రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి 1 గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేయండి. చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకోండి. చిన్న మిక్సీ జార్లో అల్లం ముక్కలు, ఎండుమిర్చి, ఆవాలు, సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా వాటర్ వేసి బౌల్లో చింతపండు రసం తీసుకుని అందులోనే బెల్లం వేసి కలుపుతూ ఉండండి. ఇది బాగా దగ్గర పడగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ పోపు పెట్టుకోవాలండి. ఆయిల్, వేరుశనగలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. అందులోనే కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇవి బాగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. రైస్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుని చింతపండు పేస్ట్, ఆవాల పేస్ట్, పోపు వేసుకుని బాగా కలపండి. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ అండి. Thank you.